వైసీపీకి అధికారాన్ని ఇస్తే విశాఖను కూడా అమ్మేస్తారని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మండిపడ్డారు. విశాఖ అభివృద్ధికి ఈ 5 ఏళ్లలో వైసీపీ నేతలు చేసింది శూన్యమంటూ విమర్శలు చేశారు. బలిదానాలతో ఏర్పాటైన విశాఖ స్టీల్ ప్లాంట్ ను అమ్మేస్తుంటే ఇక్కడి ఎంపీ ప్రత్యేకంగా చెప్పాలా అంటూ ప్రాజెక్టులు పూర్తి కావాలా అని మళ్లీ కాంగ్రెస్ రావాలంటూ ఆమె తెలియజేశారు. అక్కయ్యపాలెంలో న్యాయయాత్ర పేరిట మహారాణి పార్లర్ కూడల్లో షర్మిల ఆదివారం నిర్వహించిన బహిరంగ సభలో ప్రచార రథంపై నుంచి మాట్లాడారు. ఇంతకు ముందు ఓట్లేసిన వారు ఇప్పటి వరకు ఏం చేశారో ఓసారి గుర్తు చేసుకోవాలంటూ ప్రజలను అడిగారు. దివంగత వైఎస్ 30 ఏళ్ల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని గంగవరం పోర్టును ఏర్పాటు చేస్తే వైసీపీ హయాంలో కేవలం 6,000 కోట్లకే దానిని అమ్మేశారంటూ మండిపడ్డారు.
ఒక్క విశాఖ స్టీలే కాదు, ప్రజల గురించి అయినా ఆలోచన చేస్తున్నారా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతి సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నారే, వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి 5 సంవత్సరాలు అయితే 5 సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చాయమ్మా? ఏమా ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, ఎన్ని వచ్చాయి? ఒకటైనా వచ్చిందా? గుండు సున్నా, ఏమీ రాలేదు. మరి బిడ్డలకు ఉద్యోగాలు రావు. ఇంకో పక్క స్పెషల్ స్టేటస్ కోసం ఎవడూ కొట్లాడు. ఓ పక్క చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈయన కొట్లాడలేదు. మన స్పెషల్ స్టేటస్ కాస్త బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఇక స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి, రాలేదు కాబట్టి 10 సంవత్సరాలుగా కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మనకు. మరి మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి? మన బిడ్డలకు ఎలా ఉద్యోగాలు రావాలి? ప్రత్యేక హోదా వచ్చినుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వచ్చేవి. ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చిండేవి, మన రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేది. కానీ ఈ రోజు ఏముంది? కనీసం రాజధాని అయినా ఉందా? తలెత్తుకొని చెప్పుకోవడానికి, ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేకపోయినాయి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అమరావతిని సింగపూర్ చేస్తానన్నారు, 3D cinema చూపించారు. ఏమైంది? అమరావతి కాస్త భ్రమరావతి అయింది. అయిందా అమరావతి? ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కట్టలేదు చంద్రబాబు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఈయనకు ఒకటి సరిపోలేదు, 3 రాజధానీలు అన్నారు. వచ్చినాయా? 3 వచ్చినాయన్నా? కనీసం ఒకటి కూడా లేకపోయి. అందరికీ అన్ని ఉన్నాయే. బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉన్నాయి, చెన్నై ఉంది, మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఓట్లు వచ్చే సమయం వచ్చింది, ఓట్లు వేసే సమయం వచ్చింది కాబట్టి ఆలోచన చేయండి అని అంటున్నాం. మీ బిడ్డల భవిష్యత్తు ముఖ్యం, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉండి నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పోయిన మేనిఫెస్టోలో మీరిచ్చిన వాగ్దానాల కథ ఏమిటి అని అడుగుతున్నాం. రైతులకు 3,000 కోట్ల రూపాయలతో ధర స్థిరీకరణ నిధి కోసం ప్రతి సంవత్సరం పక్కన పెడతానన్నారు. ఏ సంవత్సరము పెట్టలేదు. రైతుల కోసం 4,000 కోట్లతో ప్రతి సంవత్సరము పంట నష్టపోతే పక్కన పెడతామన్నారు. ఏ సంవత్సరము పెట్టలేదు. పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను, చేయకపోతే ఓట్లు అడగను అన్నాడు. ఏమైంది? మేనిఫెస్టోలో మీరు పెట్టిన మాటలన్నీ ఏమైనాయి? అవన్నీ తుంగలో తొక్కి గాలిలో కలిపేసి ఫ్యాన్ గాలికి మొత్తం అన్ని కొట్టుకోపోతే ఈ రోజు మళ్ళీ కొత్త మేనిఫెస్టో పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ పాత మేనిఫెస్టోకు విలువ లేకపోతే మీరే మీ మాట.